ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు టీడీపీ కేంద్ర కార్యాలయానికి విచ్చేయనున్నారు. ఇక వారంలో ఒకరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు పార్టీ కార్యాలయంలోనే ఉంటానని చంద్రబాబు గతంలో స్పష్టం చేశారు. ఇక ఇందులో భాగంగానే ఆయన ఇవాళ టీడీపీ కేంద్ర కార్యాలయానికి విచ్చేస్తున్నారు. ప్రజల నుంచి వినతులు స్వీకరించడంతో పాటు తాజా రాజకీయ పరిణామాలు, జిల్లా అధ్యక్షుల ఎంపిక, రాష్ట్ర కమిటీతో సహా ఇతర అంశాలపై సీఎం చంద్రబాబు చర్చిస్తారని తెలుస్తుంది. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా స్పెషల్ కరస్పాండెంట్ చందు లైవ్లో అందిస్తారు. చందు, చెప్పండి, ఈ రోజు తిరువూరు టీడీపీ నేతల పంచాయతీపై క్రమశిక్షణ కమిటీ నివేదికను చంద్రబాబు ఏమైనా చర్చించనున్నారా? అంటే రీసెంట్గానే చూసాము, ఇద్దరు కూడా క్రమశిక్షణ కమిటీ ముందు హాజరయ్యారు. అంటే ఆ రోజు ఎలాంటి అప్డేట్స్ లేవు. ఈ రోజు ఏమైనా చంద్రబాబు చర్యలు తీసుకునే అవకాశం ఉందా?
Good morning Shravani. ఏదైతే ఈరోజైతే మాత్రం సీఎం చంద్రబాబు అయితే ఈరోజు టీడీపీ కార్యాలయానికి రానున్నారు. 11 గంటలకి సీఎం చంద్రబాబు పార్టీ కార్యాలయానికి అయితే చేరుకుంటారు. ప్రధానంగా ఈరోజు ఏదైతే కొలికపూడికి సంబంధించిన అంశం ఏదైతే ఉందో, తిరువూరు పంచాయతీకి సంబంధించిన నివేదికను అయితే పరిశీలించబోతున్నారు. ఈ నివేదికలో అయితే మాత్రం మనకు ప్రధానంగా అయితే మాత్రం మొన్న జరిగినటువంటి ఏదైతే క్రమశిక్షణ కమిటీకి సంబంధించిన ఏదైతే సమావేశం ఏదైతే జరిగిందో దానిలో కమిటీ క్షుణ్ణంగా అయితే మాత్రం కొలికపూడికి సంబంధించిన అంశాన్ని అయితే క్షుణ్ణంగా పరిశీలించింది. ఈ నేపథ్యంలోనే కొలికపూడితో సుమారు 3 గంటల పాటు కొలికపూడికి సంబంధించిన విషయాల మీద అయితే మాత్రం కొలికపూడి నుంచి ఆరా తీసిన పరిస్థితి అయితే ఉంది. అయితే వర్లరామయ్యతో కూడినటువంటి ఈ కమిటీ ఏదైతే ఉందో, కమిటీ ద్వారా అయితే మాత్రం పూర్తిగా ఒక విషయం అయితే తేటతెల్లమైంది. అదేంటంటే కొలికపూడి దగ్గర కొలికపూడి చేసినటువంటి ఆరోపణల మీద ఆయన ఎటువంటి ఆధారాలు చూపలేదని ప్రస్తుతం అయితే తెలుస్తోంది. అదే కాకుండా ఏదైతే కేశినేని చిన్నిపై చేసినటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో ఆ ఆరోపణలన్నీ కూడా కేవలం వ్యక్తిగత విభేదాల వల్లనే ఇవన్నీ చేశారని కూడా అది కూడా తేటతెల్లమైన పరిస్థితి ఉంది. అయితే మరోవైపు కేశినేని చిన్ని సంబంధించి ఆయన చేసిన ఆరోపణల పరిస్థితి ఏంటి, ఆయన ఎటువంటి ప్రత్యారోపణలు చేశారనేది దాన్ని కూడా పరిశీలిస్తున్న పరిస్థితి ఉంది. మొత్తంగా అయితే మాత్రం ఈరోజు కొలికపూడికి సంబంధించిన అంశం ఏదైతే ఉందో, అంటే తిరువూరు పంచాయతీకి సంబంధించిన అంశం ఏదైతే ఉందో ఆ నివేదికను అయితే పూర్తి స్థాయిలో పరిశీలించి దానికి సంబంధించి సీఎం చంద్రబాబు అయితే మాత్రం ఒక నిర్ణయం అయితే తీసుకునే పరిస్థితి ఉంది. అంతేకాకుండా మరొక వైపు పార్టీ సంస్థాగత నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో దాని మీద కూడా ఫోకస్ పెట్టే పరిస్థితి అయితే ఉంది. అదే కాకుండా పార్లమెంటరీ పార్టీకి సంబంధించిన పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు అధ్యక్షులను కూడా ఈరోజు ప్రకటించే అవకాశం అయితే ఉంది. ఆ నేపథ్యంలోనే ఈరోజు పార్టీ అధ్యక్షులు అంటే జిల్లాకు సంబంధించిన పార్టీ అధ్యక్షులతో సీఎం చంద్రబాబు అయితే భేటీ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా రాష్ట్ర కమిటీకి సంబంధించి కూడా ఈరోజు ఎవరెవరిని నియమించాలి ఏంటనే అంశాలను కూడా ఈ సమావేశంలో అయితే ప్రధానంగా చర్చించబోతున్నారు. అయితే 11 గంటల నుంచి సీఎం చంద్రబాబు అయితే ఇక్కడ అందుబాటులో ఉంటారు పార్టీ కార్యాలయంలో. అదేవిధంగా ప్రజల దగ్గర నుంచి కూడా వినతుల స్వీకరణ కార్యక్రమం కూడా ఉంటుంది. అంటే ప్రస్తుతం అయితే టీడీపీ సర్కారు అంటే
చందు, రీసెంట్గానే నారా లోకేష్ మొన్న మంగళవారం కూడా పార్టీ కేంద్ర కార్యాలయానికి అయితే వెళ్లారు. ఆ రోజు 4000 అర్జీలు కూడా స్వీకరించారు. మళ్ళీ ఈ రోజు చంద్రబాబు కూడా వినతులు స్వీకరించనున్నారని తెలుస్తుంది. దాని గురించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
శ్రావణి, ఏదైతే 175 నియోజకవర్గాల్లో 173 నియోజకవర్గాల గ్రీవెన్స్కి సంబంధించి అయితే మాత్రం సీఎం చంద్రబాబు అయితే మాత్రం ఆరా తీస్తున్న పరిస్థితి అయితే ఉంది. గత వారం ఆయన నిర్వహించిన సమావేశాలు అయితే 175 నియోజకవర్గాలకు సంబంధించి 173 నియోజకవర్గాలు అయితే మాత్రం గ్రీవెన్స్ సరిగ్గా ఉందని తేటతెల్లమైంది. అదేవిధంగా ఏదైతే 2 నియోజకవర్గాలు ఉన్నాయో, ఒకటి పి గన్నవరం, రెండోది అవనిగడ్డ నియోజకవర్గాల్ని వదిలివేయండి ప్రస్తుతం, దానికి సంబంధించిన అంశాన్ని అయితే ప్రత్యేకంగా మాట్లాడదామని కూడా సీఎం చంద్రబాబు అయితే మాత్రం చెప్పిన పరిస్థితుంది. అయితే సీఎం చంద్రబాబు లండన్ టూరు నేపథ్యంలో అయితే ఆయన పెట్టుబడులను ఆకర్షించే దిశగా అయితే మాత్రం ఈరోజు ఈ టూర్ అయితే కొనసాగింది. ఈ నేపథ్యంలోనే దీనికి సంబంధించి అంటే ఇప్పటి వరకు సీఎం చంద్రబాబు అయితే మాత్రం కీలకంగా అంటే పార్టీ సంస్థాగత విషయాలను సంబంధించి కానీ, అదేవిధంగా ఏదైతే రాష్ట్ర కమిటీ ఏర్పాటు కానీ వీటి మీద అయితే మాత్రం ప్రధానంగా ఫోకస్ పెట్టిన పరిస్థితుంది. ఎందుకంటే ప్రజలకి పూర్తి స్థాయిలో అన్ని సేవలు అందించాలని ప్రధాన ధ్యేయంతో కూటమి సర్కార్ అయితే ముందుకెళ్తుంది. ఆ నేపథ్యంలోనే ప్రస్తుతం వీటన్నిటి మీద ఫోకస్ పెట్టారు. ప్రధానంగా చూసుకుంటే ఈరోజు సమావేశంలో మాత్రం అంటే 11 గంటల నుంచి 7 గంటల వరకు మధ్యలో అయితే మాత్రం సమావేశం నిర్వహించే పరిస్థితి ఉంది. 11 గంటల నుంచి 7 గంటల వరకు సీఎం చంద్రబాబు అయితే మాత్రం పార్టీ ఆఫీసులో అందుబాటులో ఉంటారు. ప్రజల దగ్గర నుంచి వినతులు స్వీకరిస్తారు. అంటే ఇప్పటికే ప్రజా దర్బారుకు సంబంధించి అన్ని నియోజకవర్గాల్లో ప్రజా దర్బార్లను నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. అక్కడ ఆయా ఎమ్మెల్యేలు ఆయా సమస్యల మీద అయితే మాత్రం ఆయా శాఖలు అంటే సంబంధించిన శాఖలకైతే రెఫర్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రత్యేకించి మంత్రి నారా లోకేష్ అయితే మాత్రం పూర్తి ఫోకస్ అయితే మాత్రం ప్రజా దర్బార్ మీద పెట్టారు. ప్రజలకు ఎక్కడ కష్టం రాకూడదు, ప్రజలు ఇబ్బందులు ఎదుర్కోకూడదు, ఏమైనా సమస్యలు ఉంటే వాటిని క్షేత్రస్థాయిలో యుద్ధ ప్రాతిపదిక మీద మొత్తం పూర్తి చేయాలని కూడా ఆయన ఆదేశాలు ఇస్తున్న పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా శాఖలు కూడా సమన్వయంతో పనిచేస్తే ఎక్కడ ఇబ్బందులు రావని కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే సీఎం చంద్రబాబు అయితే మాత్రం పార్టీకి సంబంధించిన సంస్థాగత నిర్ణయాల మీద కావచ్చు, అదేవిధంగా ఏదైతే ఈ పార్టీకి సంబంధించిన పార్లమెంటరీ నియోజకవర్గాల అధ్యక్షులు కావచ్చు, అంటే పార్టీకి సంబంధించి ఏదైతే క్షేత్రస్థాయిలో పనిచేసే వాళ్ళు అయితే మాత్రం పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు అవుతారు. కాబట్టి వాళ్ళు ప్రధానంగా కావాలి. అదేవిధంగా రాష్ట్ర కమిటీ కూడా ప్రధానమైన కీలకమైన పాత్ర పోషిస్తుంది. కాబట్టి వాళ్ళకి సంబంధించి అయితే మాత్రం పూర్తి స్థాయిలో అయితే నిర్ణయం తీసుకోవాలని ఈరోజు అయితే మాత్రం ప్రధానంగా ఉంది.
చందు, ఇక జిల్లాల పునర్విభజనపై కూడా కసరత్తు జరుగుతుంది, దాని గురించి కూడా మాట్లాడే అవకాశం ఉందా?
ఎస్ శ్రావణి, అయితే ఇప్పటివరకు అయితే మాత్రం మనకు అందుతున్న సమాచారం అయితే 11 గంటల నుంచి 7 గంటల వరకు సీఎం చంద్రబాబు అయితే మాత్రం పార్టీ కార్యాలయంలో అందుబాటులో ఉంటారు. ఈ మధ్యలో ఏదైతే దీనికి సంబంధించి కొలికపూడి సంబంధించిన అంశం ఏదైతే ఉందో, అంటే తిరువూరు పంచాయతీ ఏదైతే ఉందో ఆ పంచాయతీ విషయం అయితే మాత్రం పూర్తి స్థాయిలో నివేదికను పరిశీలించి ఆయన ఒక నిర్ణయానికి వస్తారు. రెండో అంశం ఏంటంటే రాష్ట్ర కమిటీకి సంబంధించిన ఏర్పాటుకు సంబంధించి, అదేవిధంగా పార్లమెంటరీ నియోజకవర్గ అధ్యక్షులకు సంబంధించి నిర్ణయాలు అయితే తీసుకుంటారు. పూర్తి స్థాయిలో అయితే మాత్రం ఈ మూడు అంశాలు అయితే మాత్రం మనకు ప్రస్తుతం తెలుస్తుంది. ఏదైతే ఇది కూడా అంటే మీరు అడిగినటువంటి ఏదైతే ఉందో ఆ అంశం కూడా అంటే పునర్విభజన అనేది ఏదైతే జిల్లాలకు సంబంధించి కొన్ని ప్రాంతాలు దూరమైనవి వాటిని దీనిలో కలపాలి, వేరే జిల్లాలు అంటే పక్కన జిల్లాలకు కలపాలి అన్న ఏదైతే ప్రతిపాదనలు ఉన్నాయో వాటిని కూడా పరిశీలించే అవకాశం ఉంది. ఎందుకంటే ఇటీవలే మంత్రివర్గ సంఘం ఏదైతే ఉందో దానికి సంబంధించిన మొత్తం అంతా కూడా ఉపసంఘం అంతా కూడా వీటిని పరిశీలించిన పరిస్థితి ఉంది. దానికి సంబంధించి నివేదికను కూడా ప్రస్తుతం రెడీ చేసి ఉంచారు. దాని మీద కూడా ఈరోజు మాట్లాడే అవకాశం ఉంది Shravani.
Right Chandu, thanks for the updates.